ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మీ ముందు ఒక మంచి వీడియోతో రావడం జరిగింది. ఫ్రెండ్స్ ఈ సమ్మర్లో అయితే మనకు వర్షాలు వస్తాయి కదా ఫ్రెండ్స్, అప్పుడైతే మనకి పొలాల్లో అయితే వాటర్ స్టాక్ అనేది అయిపోతుంది. మా గిరిజన ప్రాంతాల్లో అయితే మనకి పీతలు అయితే చాలా ఎక్కువగా వస్తుంటాయి వర్షం కొట్టినప్పుడు. ఈ వీడియో మీకు చూపించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మనకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ప్రజెంట్ పొలాల దగ్గర ఉన్నాము. మా ఊరు నుంచి పొలాలు ఎంత దూరం కాదు, దగ్గరే. మీకు ఏ పీత దొరుకుతుందో మీకు చూపిస్తాం, చిన్నదో పెద్దదో. బాబు వెళ్దామా?
వెళ్దాం పద.
దా.
నా ఎడిటింగ్ ko pabla sat kore পড়েছি। Robo farni.
Oh my God friends, చూసారా? ఇదైతే ఆడదనమాట. ఇదాగా మనకి ఇది పెద్దదిగా ఉంటుంది అనమాట. కెమ్ములే తీర్పేసుకుందాం మనం. కప్పేదిరా రాయి తీద్దాం రా. డ్యామేజ్ ఎక్కువ చేసేస్తుంది ఇట్లాగా. అమ్మా ఇది బురద ఒకసారి చూపించు మనల్కి ఏం చేసాను విధ్వంసం. ఫ్రెండ్స్ చూసారా దీనికి ఎలా చేసాను? పైది లేదు గురు, నెగ్సిపోయింది. తీసురా.
ఫస్ట్ దొరకడం ఇది ఇంత పెద్దది ఈ నైట్ అయితే. ఇలాగ ఉంచుదాం గురు ఇది. వా చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారా మాకైతే ఇప్పుడు ఇంత దొరికింది. వచ్చి ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు గురు. మాకు చాలా కష్టపడింది ఇది అయితే ఫ్రెండ్స్. మైక్ పడిపోలేదు కదా. అబ్బా అమ్మ గుచ్చేస్తున్నాను రా మొత్తం నేను. ఫ్రెండ్స్ చూసారా, ఇది గుచ్చాను అనమాట. ఇది మొత్తం పోయింది డొక్కు. గురువు దగ్గర చూపించరా ఫ్రెండ్స్. మాకైతే ఒకటే లైట్ లైట్ అయిపోయింది, అందుకే అంటే పట్టణం అవ్వట్లేదు అనమాట. చాలా తిరగాలి ఇంకా. ఫ్రెండ్స్ మేము కరికేస్తుందారా చెట్టురా బాబు. గురు దీనికి అదృష్టం బాగుందిరా, తప్పించేసుకుంది, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను రండి ఒకటి. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలాగే బయటకు వచ్చేసి ఉంటాయి అన్నమాట ఇవి. ఇది కొంచెం చిన్నది, అప్పుడైతే చాలా పెద్దది. మీరు చూపించరా ఫ్రెండ్స్, మాకైతే ఇంత దొరికింది. ఇంకా ఫ్రెండ్స్ మనకైతే ఈ నైట్ పూట అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పొలాలు కదా, పాములు గీములు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్త. అయ్య అమ్మ రే భయం భయం వస్తుందిరా, ఇది ఎక్కడ కరికేస్తుంది అని సైకిలాగా. మా ఇది మొగదిరా, చూపించుతా ఒకసారి మనల్కి. ఫ్రెండ్స్ చూసారా, ఇది చిన్నది ఉంది, ఇది మొగది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. చూసారా ఇది ఫ్రెండ్స్ చూసారా ఇక్కడ కరికేసింది. అదృష్టం బాగుంది అనుకుంటా, బ్లడ్ రాలేదు, కొంచెం పొంగిపోయింది గురు. ఫ్రెండ్స్ మేము వచ్చి అయితే చూడండి ఒక ముప్పై నిమిషాలు కూడా అవ్వలేదు, ఇంకా ఇంత పట్టేసాం. ఇంకా మీరు ఆలోచించండి మా ప్రాంతంలో ఎంత దొరుకుతాయో పీతలు. ఫ్రెండ్స్ మనకైతే ఈ రాత్రుల్లో పీతలు వేట చేస్తామా, చాలా సులువుగా దొరుకుతాయి అన్నమాట. మనం డే పూట ఎలాగా కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా దొరికేస్తాయి మనకి. ఒరే గురు, నీ అమ్మ పెద్ద బొక్క ఉంది.
పెద్ద ప్లాన్.
ఏంట్రా ఇది? ఫ్రెండ్స్ మనకి ఇదిగో ఇలాంటిలో కూడా ఉంటాయన్నమాట, మనం చూసుకోవాలి. అమ్మో కరికేస్తే బాధరా బాబు. ఓ బేట బేట కొంచెం చూసారా ఫ్రెండ్స్, చూపించు దగ్గరదా, ఇక్కడ లేనట్టే ఉంది.
ఇంకా బాబు
ఒరే బొక్క ఉందిరా ఇక్కడ, ఇదిగో బొట్టకి. ఫ్రెండ్స్ చూసారా,
చూడు గురు, మళ్ళీ బొక్క ఉంటుంది.
అవునరా బాబు, సైకిల్ అది పెద్దది కొంచెం. ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్దది, ఇది ఒక సెకండ్ అనమాట. సెకండ్ దొరకడం రా మనకి ఇది. మీకు ఈ నైట్ పూట అయితే వాయిస్ సరిగా వస్తుందో లేదో తెలియదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మైక్ అయితే వాడుతున్నాం, మరి క్వాలిటీ అయితే లేదు కొంచెం. నైట్ పూట కదా కొంచెం ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉందా
అడ్డేసింది దారి మొత్తం అడ్డేసింది.
ఏది? ఓకే కరికేసింది. చూసారా ఫ్రెండ్స్, నాకైతే ఇదిగో పీత అయితే కరికేసింది. చూపించు మీరు ఒకసారి దగ్గర, రక్తం అయితే వచ్చేస్తుంది.
ఇది కూడా చాలా డేంజర్గా ఉంది గురు. ఫ్రెండ్స్ మాకైతే మొత్తానికి అయితే ఇంత దొరికాయి, చూపించు గురు. మేమైతే కొంచెం లైట్ ప్రాబ్లం వల్ల అయితే ఎక్కువ దూరం వెళ్ళలేదు, లేకపోతే చాలా దొరకాల్సిందేమో కదా గురు. సో ఇది ఫస్ట్ టైం కదా ఇది.
ఫస్ట్
ఓకే, మనమైతే చేతులు కడిగి ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు క్లీనింగ్ చేసుకుందాం.
అదే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా
మనమైతే క్లీనింగ్ చేద్దాం, ముందు చంపేసుకుందాం ఇవి. అంటే కొన్ని బ్రతికే ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఇలా నీట్గా కడుక్కోవాలి. మనం నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఇలా తీసుకుందాం బాబు వాటిలో.
తీసేద్దాం.
ఇవి అయితే మనకి ఇది వేస్ట్ అనమాట, ఇది మనకి వద్దు, ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు చూసావా వైట్. ఫ్రెండ్స్ మనమైతే ఈ విధంగా అయితే చేసుకుందాం. ఇది కూడా ఈ కొవ్వు కూడా ఇక్కడ కలిపేసుకుందాం. తర్వాత ఇది ఎముకలు కూడా ఇక్కడ పెట్టేసుకుందాం ఒకేసారి. ఫ్రెండ్స్ ఇది ఈ విధంగా అయితే మనమైతే ఫుల్ క్లీనింగ్ చేసేసుకోవాలి. మేమైతే ఇప్పుడు వంటకి ప్రిపేర్ చేసేస్తాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు కొలాయిలు ఉన్నాం ప్రజెంట్ ఇప్పుడు. ఫ్రెండ్స్ చూసారా, ఇది అయితే ఈ విధంగా అయితే మనం ఈ కొవ్వునైతే తీసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా అయితే మనం తీసుకోవాలన్నమాట. కొవ్వుని లోపల ఉంటుంది. ఫ్రెండ్స్ ఉల్లిపాయ అయితే కోసేసుకోవాలన్నమాట ఫస్ట్. మాకు కూడా వన్ ఫ్రెండ్స్ మనమైతే ఇలా పెట్టేసుకొని కలిపేసుకుంటున్నాం. ఇంకా ఇంకేమేమి వేస్తారు?
కలుపు
కలుపు కలుపు. అసలు అందరు ఫస్ట్ టైం
రంగు
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పీతలు అయితే ఇప్పుడు కడాయిలో వేసేసుకుందాం. డబ్బులు వేసేస్తావా? పర్లేదా, సరిపోతుంది కదా,
సరిపోద్ది.
సరిపోతే వేసి. ఓకే సరిపోతుంది అనుకుంటున్నాను రా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సరిపోయింది, కళాయి సరిపోదేమో అనుకుంటున్నాను. కలిపేసుకుందాం ఇప్పుడు మొత్తం కలిపేసి మసాలా గీసాలు వేసేసుకుని పెట్టేసుకుందాం ఒక టెన్ మినిట్స్ కదా. అలాగా ఉడికిందా ఊరు?
ఇప్పుడు పెట్టాము, ఇప్పుడు ఎక్కడ ఉడుకుతుందిరా బాబు.
ఫ్రెండ్స్ టమాటాలు అయితే వేసేసుకుందాం ఇప్పుడు. కలిపేసుకొని మేము ఇంకా కారం లేదంటే మనకు ముద్ద దిగదంటావా?
సరే సరే సరే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ మసాలా వేసేసుకుంటున్నాం. సాల్ట్ వేసేసుకుంటాం.
చాలు.
ఇప్పుడు నీట్గా కలిపేసుకొని మనమైతే పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింత రసం అయితే వేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, వంట అయితే ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాము. అరటాకు అయితే తీసేసుకున్నాము. ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను, చూపించరా కొంచెం చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. బాగుందిరా, బాగా చేసావు వంట. ఫ్రెండ్స్ ఈ పీతల కూర అయితే ఎలా ఉందో మీరు వీడియో చూసాక కింద కమెంట్ చేయండి. బాగుంటే బాగుందని కమెంట్ చేయండి. కొంచెం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి మనకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి పీతల కూర ఎప్పుడైనా తినుంటే కూడా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.